రూమ్ నెంబర్ ట్రిపుల్ ఎయిట్ ఆ రూమ్ నా జీవితాన్ని మార్చేసింది నా పేరు కిషోర్ నేను ఒక డెలివరీ బాయ్ని ఇప్పటి వరకు నేను ఎన్నో డెలివరీలు చేశాను కానీ నేను ఎప్పుడూ ఊహించను కూడా ఊహించలేదు ఒక రూమ్ నా జీవితాన్ని అంతలా మార్చేస్తుందని నాలాంటి పేదవాడు ఒక ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళటం గురించి ఆలోచించను కూడా ఆలోచించలేడు కానీ ఒకరోజు నా మొబైల్కి ఒక మెసేజ్ వచ్చింది అందులో ఒక ఫైవ్ స్టార్ హోటల్లో రూమ్ నెంబర్ ట్రిపుల్ ఎయిట్కి రమ్మని ఇన్విటేషన్ ఉంది నేను ఆ ఫైవ్ స్టార్ హోటల్ గేట్ దగ్గరికి వెళ్ళగానే అక్కడున్న గార్డు నా బట్టల్ని నన్ను చూసి లోపలికి వెళ్లకుండా ఆపేశాడు అరే ఓ బుక్కాంతో కానీ నేను నా పేరు చెప్పగానే ఆ గార్డ్ మాట్లాడే స్టైలే మార్చేశాడు నాతో నవ్వుతూ చాలా గౌరవంగా రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడాడు అంత రెస్పెక్ట్ అప్పటి వరకు నాకెవ్వరూ ఇవ్వలేదు లోపలికి వెళ్ళి లిఫ్ట్ బటన్ నొక్కి లిఫ్ట్లోకి వెళ్ళాను అక్కడ వైట్ షర్ట్ బ్లాక్ స్కర్ట్లో చాలా అందమైన ఒక అమ్మాయి ఉంది ఆమె నుండి నా కళ్ళని పక్కకి తిప్పుకోలేకపోయాను అంతలో ఏమైందో కానీ నాకు అనుకోకుండా తుమ్ము వచ్చింది అంతకంటే అస్సలు అర్థం కాని విషయం ఏంటంటే నా ముక్కు నుండి రక్తం వచ్చి అది వెళ్ళి ఆ అందమైన అమ్మాయి షర్ట్ మీద పడింది అది చూసి కంగారుగా నేను నా కర్చీఫ్ తీసి అమ్మాయి షర్ట్ క్లీన్ చేయాలని ట్రై చేశాను కానీ అనుకోని విధంగా నా చేతులు ఆమెని తాకకూడని చోట తాకాయి వెంటనే అమ్మాయి చాలా గట్టిగా అరుస్తూ సెక్యూరిటీ సెక్యూరిటీ వీడు నాతో మిస్బిహేవ్ చేస్తున్నాడు అది విన్న సెక్యూరిటీ గార్డ్స్ అక్కడికి వచ్చారు అంతలో ఒకడు నా కాలర్ పట్టుకొని నువ్వు అసలు లోపలికి వెళ్ళ వచ్చా అమ్మాయిలతో మిస్బిహేవ్ చేయడానికి వచ్చావా నేను భయపడుతూనే చూడండి మీరంతా తప్పుగా అర్థం చేసుకున్నారు నేనేం చేయలేదు నేను జస్ట్ రూమ్ నెంబర్ ట్రిపుల్ ఎయిట్ కి వెళ్తున్నాను అది విన్న ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ మొహంలో ఎక్స్ప్రెషన్స్ ఏ మారిపోయాయి ఏంటి రూమ్ నెంబర్ ట్రిపుల్ ఎయిటా సారీ సార్ మమ్మల్ని క్షమించండి మీరు వెళ్ళండి ఆ సెక్యూరిటీ గార్డ్ వెళ్ళి ఆ అమ్మాయి చెవులో ఏదో చెప్పాడు అది విన్న ఆ అమ్మాయి భయంతో కంగారు పడి అక్కడి నుండి పారిపోయింది నాకు ఆ సెక్యూరిటీ గార్డ్ అండ్ ఆ అమ్మాయి అలా చేయటం చూసి చాలా ఆశ్చర్యంగా అనిపించింది అప్పటి వరకు అరుస్తూ తిడుతూ మాట్లాడిన ఆ సెక్యూరిటీ గార్డ్ అండ్ ఆ అమ్మాయి ఒక రూమ్ నెంబర్ విని ఎందుకు అంతలా భయపడుతూ ప్రవర్తించారు అసలు ఏముందా రూంలో అని ఆలోచిస్తూ ఆ రూమ్లోకి వెళ్ళిన నాకు ఏం జరిగిందో చెప్తే మీ వెన్నులో వణుకు పుడుతుంది అసలు నాకు అక్కడ ఏమైందో

లాస్యకు కానీ ఇంకా తన క్లాస్మేట్స్ కానీ కూడా తెలియదు కిషోర్ అనేవాడు ఒక పవర్ఫుల్ ఇంకా శ్రీమంతుల కుటుంబానికి చెందినవాడు అని నువ్వు చేసేది టాయిలెట్స్ క్లీనింగ్ అని అందరికీ తెలిస్తే వాళ్ళు నిన్ను ఏమని పిలుస్తారో అది ఊహించుకోవడానికి అసహ్యంగా ఉంది చాలా చండాలమైన పని కిషోర్ నేను క్లీనర్ ఆఫ్ ది కాలేజ్ లేదా మున్సిపాలిటీ హీరోకి గర్ల్ ఫ్రెండ్గా ఉండాలని అనుకోవట్లేదు కిషోర్ లాస్యకి రాబోయే అందమైన భవిష్యత్తు గురించి చెప్పాలనుకున్నాడు కానీ లాస్య మాటలకు కిషోర్ గుండె పగిలిపోయింది సరిగ్గా అప్పుడే తన ఫోన్కి మెసేజ్ వచ్చింది తన లైఫ్ ఇంకా క్రేజీగా మారబోతోంది తర్వాత రోజు ఉదయాన్నే కిషోర్ బ్యాంకు వెళ్ళాడు

యా నేను మనీ మనీ విత్డ్రా విత్డ్రా చేసుకోవాలి చేసుకోవాలా మీ దగ్గర కార్డు ఉందా దగ్గర లేదు ఒకసారి ఇలాంటి వాళ్ళు బ్యాంక్ వస్తే బ్యాంక్ ఇమేజ్ దెబ్బతింటుంది ఇంకా కస్టమర్స్ కూడా అప్సెట్ అవుతారు నేను చెప్పే దీనికి అర్థం అవుతుంది అనుకుంటాను నేను హ్యాండిల్ చేస్తాను బాయ్ మ్యామ్ ఎక్స్క్యూజ్ మీ హలో ఇంతకీ మీరు దేనికోసం వచ్చారు ఇక్కడికి హౌ కెన్ ఐ హెల్ప్ హాయ్ మనీ విత్డ్రా చేసుకోవడానికి వచ్చాను మీ దగ్గర మా బ్యాంక్ కార్డ్స్ ఏమైనా ఉన్నాయా అలాంటివేమీ లేవు సారీ సార్ నేను ఇక్కడ ముప్పై ఒక్క విఐపి అకౌంట్స్ మేనేజ్ చేస్తున్నాను మిమ్మల్ని ముందు ఎప్పుడు ఈ బ్యాంకులో నేను చూసినట్టు లేదే మీ దగ్గర ఫింగర్ ప్రింట్ స్కానర్ ఉందా నా అకౌంట్ యాక్సెస్ చేయడానికి అది ఉంది కానీ అది చాలా పెద్ద పెద్ద క్లయింట్స్ మాత్రమే తన ఫింగర్ ప్రింట్ సిస్టంలో ఎంటర్ చేయడానికి వాడతారు ఇప్పటి వరకు ఎవరు దానిని అడగలేదు అది ఇప్పుడు అవసరమా అవునవసరమే అవసరమే సరే అయితే నాతో రండి మీ బోటన్ వేలు స్కానర్ మీద పెట్టండి దొంగ పోలీసులు పిలుస్తాను ఆగండి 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 ఒకవేళ తప్పుగా పెట్టానేమో నేను వేరే ఫింగర్ ట్రై చేస్తా ఏంటి నీ దొంగ ప్లాన్స్ అన్ని ఒకవేళ కాకపోతే మరొకట అది కాకపోతే ఇంకొకట నీ డ్రామాలతో ఎవరిని ఫుల్ సుని చేద్దాం అనుకుంటున్నావు ఓ మై గాడ్ ఐఎమ్ వెరీ సారీ సార్ మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాను ఇట్స్ ఓకే నేను ఈ బ్రాంచ్ కి మేనేజర్ని సార్ ఇంతకి మీరు ఏ పని మీద వచ్చారో చెప్పండి సార్ నేను నా అకౌంట్లో ఎంత మనీ ఉందో చూడొచ్చా తప్పకుండా చెప్తాను సార్ ప్లీజ్ ముందు మీరు దయచేసి కూర్చోండి మీ అకౌంట్లో ప్రస్తుతం ఉన్న బ్యాలెన్స్ వేల కోట్ల రూపాయలు ఉండండి ఇంకా మీ అకౌంట్కి లింక్ అయిన వేరే ఆస్తులు చాలా ఉన్నాయి రెండు స్పోర్ట్స్ కార్స్ అవి ఫెరని హెగ్ బ్రాంచ్ లో ఉన్నాయి ఆస్ట్రేలియా బ్రాంచ్ లో నాలుగు డైమండ్ బ్రాస్టెట్స్ టెన్ స్టాక్స్ గోల్డ్ బార్స్ ఉన్నాయి పది ఒరిజినల్ పీకర్స్ పెయింటింగ్స్ ఫిఫ్టీన్ పీసెస్ ఆఫ్ టెన్ క్యారెట్ డైమండ్స్ మా ఫ్రెంచ్ బ్రాంచ్లో ఉన్నాయి సార్ ఇంకా ఫిఫ్టీ పీసెస్ ఆఫ్ ట్వెల్వ్ క్యారెట్ డైమండ్స్ టెన్ పీసెస్ ఆఫ్ ఐవరీ ఇంకా రెండు గోల్డ్ బార్స్ కేప్ టౌన్ బ్రాంచ్ లో ఉన్నాయి సార్ ఇవే కాకుండా నాకు కార్డు కావాలి షూర్ సార్ తప్పకుండా ఇప్పుడే ఇస్తాను సార్ ఇదిగోండి అది మా బ్యాంక్ లో కాస్ట్లీ కస్టమర్స్ కి ఆధరై చేసిన గోల్డెన్ కార్డ్ సార్ అవునా అయితే ఇది సరిపోతుంది సార్ ఒక్క క్షణం ఆగండి నా ఇరవై ఏళ్ల ఎక్స్పీరియన్స్ లో మీలాగా ఎంత ఆస్తుండే చాలా సింపుల్ గా ఉండే క్లయింట్ ని నేను ఎంతవరకు చూడలేదు సార్ నాకు చాలా సంతోషంగా ఉంది కిషోర్ సార్ సరే అయితే ఆగు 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 ఎంత ధైర్యం ఉంటే విఐపి రూమ్ లోకి వెళ్తావు నిన్ను చెక్ చేసి ఇక్కడ ఏం పోలేదు అని కన్ఫర్మ్ అయ్యేదాకా నిన్ను వెళ్ళనివ్వను ఏం మాట్లాడుతున్నారు నాకు అకౌంట్ ఉంది ఏంటిది అది గోల్డెన్ కార్డ్ సిగ్గులేదా నీకు దొంగతనం చేయడానికి నేను చెప్తున్నాను కదా నేను ఇప్పుడు పోలీసులకి కాల్ చేస్తాను అసలేం జరుగుతుంది ఇక్కడ సార్ చూడండి వీడు విఐపి రూమ్ లో నుంచి గోల్డెన్ కార్డ్ ని దొంగతనం చేశాడు ఇతను మిస్టర్ కిషోర్ మన బ్యాంకుకు విఐపి కస్టమర్ ఆ కార్డు ఇలా ఇవ్వు కిషోర్ సార్ ఇదిగోండి మీ కాల్ మా ఎంప్లాయ్ చేసిన పొరపాటుకు నేను సారీ చెప్తున్నాను తనకి మీ గురించి తెలియక అలా బిహేవ్ చేసింది సార్ అది మీ తప్పేం కాదులేండి కుందన అలా చూస్తూ నిలబడతావే కిషోర్ సార్కి సారీ చెప్పు సారీ మీ గురించి తెలియక నేను పొరపాటున సార్ సార్ ఒక్క నిమిషం మీకు ఎలాంటి అవసరం వచ్చినా నాకు ఒక్క కాల్ చేయండి సార్ అది ఏదైనా నేను చేసి పెడతాను కిషోర్ సార్ ట్యాక్సీ ఆ డ్రెస్ చూడరా ఎంత దరిద్రంగా ఉందో ఊతికిన బట్టలు లేవనుకోండి ఏంటి జోక్ చేస్తున్నావా నువ్వు డబ్బులు ఉంటే కదా వాడికి కొనుక్కోడానికి ఉన్న తిప్పి తిప్పి వేసుకుంటూ ఉంటాడు వీడిని నిజంగా ఎగ్జిబిషన్ పెట్టచ్చు మామూలు వేస్ట్ ఫెలో కాదు వాడొక్క ఇడియట్ ఆపండి కాస్త వినండి ఈ రోజుకి చాలు రేపు కంటిన్యూ చేద్దాం ఓ మై గాడ్ ఏంటిది తను కిషోర్ గర్ల్ ఫ్రెండ్ కదా ఏంటి నీకు తెలీదా లాస్యా లూజర్ తో బ్రేకప్ చెప్పేసింది కిషోర్ ఆ సురేష్ నీ గర్ల్ ఫ్రెండ్ ని కిస్ చేస్తున్నాడు చూసావా లాస్యా కన్నా ముందు వాడు ఇంకో ఐదుగురు అమ్మాయిలు హోటల్ కు తీసుకెళ్లాడంట నీకు ఈ విషయం తెలుసా దయచేసి నన్ను వదిలే అది నాకు సంబంధం లేని విషయం కిషోర్ అక్కడ నిమిషం మనం విడిపోయాం కదా సో నువ్వు ఇచ్చిన నా కొద్దు ఇదిగో నీ ఫోన్ దీన్ని నువ్వే లేటెస్ట్ ఐఫోన్ నీ ఫోన్ కన్నా చాలా కాస్ట్లీ అదే నువ్వు ఇలాంటిది ఏదైనా కొనాలంటే ఒక ఆరు నెలలు ఎక్కడైనా క్లీనింగ్ పనులు చేసుకోవాలి కరెక్ట్ ఇలాంటి అంత కొనడం కష్టం కదా నీలాంటి లో క్లాస్ వాడితో ఏ అమ్మాయి అయినా ఉండాలనుకుంటుందా ఒక ఫోన్ కోసం ఆరు నెలలుగా నిన్ను అడుగుతూనే ఉంది నీకే అసహ్యంగా అనిపించట్లేదురా తనని ఇంకా మర్చిపో తన చుట్టుపక్కలకి వెళ్ళాలని ట్రై చేసినా కూడా నిన్ను నేను క్షమించను సురేష్ అతని గురించి వదిలే అమ్మను ప్యారడైజ్ కి వెళ్దాం పదా ఆఫ్ కోర్స్ లాస్యా నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు కిషోర్ కి బ్రేకప్ చెప్తావు అనుకోలేదు నిన్ను చూస్తేనే అసహ్యంగా ఉంది హే కీర్తి అసలు ఇదంతా కిషోర్ ని మోసం చేయడం అసలు కరెక్ట్ కాదు లాస్యా నీకు ఒంట్లో బాగాలేనప్పుడు అన్ని తానే చూసుకున్నాడు మీరు ఒకసారి ఔటింగ్కి వెళ్ళినప్పుడు నీ కాళ్ళు బెనికితే తనే నిన్ను భుజాల మీద మోసుకుంటూ వెళ్లాడు ఇవన్నీ నీకు గుర్తులేవా తనకు పార్ట్ టైం జాబ్ చేయడం వల్ల ఎక్కువ మనీ రాదు కానీ నీకు ఫోన్ కొనడం కోసం కొన్ని నెలలు ఎక్స్ట్రా టైం వర్క్ చేశాడు దానికి నువ్వు తనకు చూపించే కృతజ్ఞత ఇదా తనని రిజెక్ట్ చేసి బ్రేకప్ చెప్పడమా నేను తనని ఎప్పుడు ఇది చేయమని ఫోర్స్ చేయలేదు తనంతట తను ఏదేదో ఊహించుకుంటే అది నా తప్పెలా అవుతుంది అయినా నేను ఫోన్ అడిగితే తను ఏం టచ్చాడు ఆఫ్టర్ ఆల్ శాంసంగ్ అయినా ఐఫోన్ దొరుకుతుంటే ఎవరైనా శాంసంగ్ కావాలనుకుంటారా లాస్ట్ ఇయర్ నీకు కావాల్సింది కేవలం మనీ ఏనా మనీతోనే అన్ని దొరుకుతాయి అనుకుంటున్నావా నువ్వు అవును నాకు మనీయే ఇంపార్టెంట్ నీకేమైనా ప్రాబ్లమా మనం వెళ్దాం బర్దర్ సురేష్ ఈ వేస్ట్ ఫెలోస్ ఇద్దరూ చిరాకు తెప్పిస్తున్నారు కిషోర్ ఒక్క నిమిషం ఆవు ఒక్క నిమిషం నువ్వేం ఫీల్ అవ్వకు తను నీకు అస్సలు సరిపోదు తన అసలు క్యారెక్టర్ చూపించింది నీకు తను నిన్ను వదిలేయడమే మంచిదైంది కిషోర్ డోంట్ వరీక్యూ ది అవు ఫాయిన్ మంచిది ఆ దరిద్రం వదిలేసినందుకు మనం పార్టీ చేసుకుందాం నేను టేటిస్తాను నువ్వు రావాలి వద్దని కూడా మన కాలేజ్ లో కాకుండా బయట వేరే ఏదైనా రెస్టారెంట్కి వెళ్దాం పారాడైజ్ లేదు థ్యాంక్స్ కీర్తి ప్లీజ్ ఇప్పుడు వద్దు నాకు మళ్ళీ వాళ్ళతో గొడవ పడాలని లేదు కానీ నేనే ఒక రోజు నీకు తాజ్ లో పార్టీ ఇస్తాను ఏంటి తాజ్ లోనా వావ్ ఏంటి సంగతి కిషోర్ అది సిటీలోనే చాలా కాస్ట్లీ రెస్టారెంట్ కదా తప్పకుండా నువ్వు అక్కడ టీటీ ఇచ్చే పొజిషన్ కి రావాలని కోరుకుంటున్నాను చూస్తూ ఉండు ఇస్తాను వస్తున్నాను మన పెట్టాడురా అందరూ ఒకసారి చెక్ చేయండి రే మన రవి గారికి గర్ల్ ఫ్రెండ్ దొరికిందా నిజమా వాడికి సింగిల్ లైఫ్ బోర్ కొట్టిందేమో త్వరగా రూమ్కి వెళ్ళి ఇది ఎలా జరిగిందో వాన్ని అడుగుదాం పదనరా నువ్వు చాలా అందంగా ఉన్నావు రే ఏం జరుగుతోందిరా ఇక్కడ రేయ్ రండి తను నా గర్ల్ ఫ్రెండ్ రేఖ తను డిగ్రీ చదువుతోంది రేయ్ మీరిద్దరూ పర్ఫెక్ట్ రా థ్యాంక్ యూ రేయ్ అందరం పార్టీకి వెళ్దాం పదండి తన రూమ్మేట్స్ కూడా వస్తున్నారు కిషోర్ లాస్ట్ నేను కూడా ఇన్వైట్ చేయొచ్చు కదా లేదురా మాకు బ్రేకప్ అయింది బ్రేకప్ నిజమా షివర్కి అత్య జరిగిందా ఓకే రవి మా ఫ్రెండ్స్ ఆల్రెడీ రెస్టారెంట్కి వెళ్ళిపోయారు అందమైన అమ్మాయిల్ని అలా వెయిట్ చేయించడం కరెక్ట్ కాదేమో రవి ఒకసారి నీతో మాట్లాడచ్చా ఓకే ఓకే రేయ్ రెడీయా రేయ్ రెడీ అవ్వండి రా పార్టీకి వెళ్దాం మీ రూమ్మేట్స్ అందరూ కొంచెం క్లాస్ అనుకుంటాను కదా అంటే అది తేజ అంత హ్యాండ్సమ్ కాదు ఇంకా విక్కీ ఏమో పర్లేదు పైగా కిషోర్ బానే ఉన్నాడు కానీ తనని చూస్తే చాలా

అయితే ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసేద్దాం ఆనివసరంగా మీ ఫ్రెండ్స్ని తీసుకెళ్ళి ఇప్పుడా క్యాన్సిలా నేను ఆల్రెడీ చెప్పేస్తాను వాళ్ళకి సరే అయితే ఏదైనా జరిగితే నన్ను ప్లేమ్ చేయకు యా ఫైన్ హలో దీపికా మీరు రీచ్ అయ్యారా హా వాళ్ళు వస్తున్నారు నువ్వే డైరెక్ట్ గా కా ఓకే బై బాయ్ రేయ్ త్వరగా రే నా డ్రెస్ ఎలా ఉందిరా సూపర్ రా కిషోర్ నువ్వు ఇంకా ఇలానే ఉన్నావేంటి డ్రెస్ చేంజ్ చేసుకోవా నీకు ఈరోజు అక్కడ ఖచ్చితంగా ఒక గర్ల్ ఫ్రెండ్ దొరుకుతుందిలే ఎందుకంటే వీడు విక్కీ కాదు జస్ట్ కిషోర్ అంతే సరే సరే ఇంకా వెళ్దాం పదండి ఎలా ఉన్నారు ఎదుటే నా దెబ్బ ఏంటి ఎలా తగిలింది దాని గురించి ఇప్పుడు ఎందుకు నేను మీకు చెప్పాను గుర్తుందా నిన్న బ్యాంకుకు వెళ్తున్నానని అప్పుడు ఒక వేస్ట్ వెల్లో చూసుకోకుండా డోర్ ఓపెన్ చేశాడు ఆ డోర్ తగిలి నా నుదుటి మీద దెబ్బ తగిలింది అవును దెబ్బ చాలా పెద్దదిగా కనిపిస్తుందా ఏంటి సారీ అన్నా చెప్పాడా చెప్పాడు కానీ వాడిని అక్కడ చూడడం చాలా ఆశ్చర్యంగా అనిపించింది మీ అందరికి తెలుసు కదా ఆ బ్యాంక్ కి ఎలాంటి రిచ్ పీపుల్ వస్తూ ఉంటారు కాస్ట్ బ్యాంక్ కదా సిటీలో రిచ్ పీపుల్ అందరూ వస్తుంటారు నిజమే ఆ వేస్ట్ పిల్లకి తెలియదేమో కనీసం కోటి రూపాయలు ఉంటే గానీ బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయరని కానీ దీపిక కొంతమంది చూడడానికి పేదవాళ్ళుగా కనిపిస్తూ చాలా ధనవంతులుగా ఉంటారు అంటే అతను పేదవాళ్ళ కనిపించే శ్రీమంతుడేమో కదా లేదు వాడికి అంత సీన్ లేదు వాడి దగ్గర బ్యాంక్ కార్డ్ కూడా లేదని ఆ బ్యాంక్ స్టాఫ్ కనిపెట్టేశారు అవునా ఆ ఇడియట్ బ్యాంక్ గురించి తెలియకొచ్చాడు అనుకుంటా పాపం వేరే బ్యాంక్ కార్డ్స్ అక్కడ వాడుకోవచ్చు అనుకున్నాడేమో అబ్బా అలా జరిగితే నేనైతే అక్కడి నుంచి పారిపోయి ఉండేదాన్ని సర్లే వాడి గురించి వదిలేయండి మళ్ళీ ఆ వేస్ట్ పల్లె ఎక్కడైనా కనిపిస్తాడేమో అవును ఈ రేఖ ఇంకా రాలేదేంటి ఈ పాటికి వచ్చేస్తూ ఉండాలి కదా అది చూసారా హే నా కూడా ఒకసారి చూపించు ఓ మై గాడ్ చూడండి చాలా అందంగా ఉన్నాడు కదా వావ్ చాలా అందంగా ఉన్నాడు కదా తనకు స్పోర్ట్స్ మ్యాన్ అని రేఖ నాతో చెప్పింది తన ఫ్రెండ్స్ ఎవరైనా ఇలాగే ఉంటే ఇప్పుడే చెప్తున్నాను ఫస్ట్ ఛాన్స్ నాదే తనని నేనే సొంతం చేస్తుంటాను ఓకేనా సరే సరే హాయ్ రవి హాయ్ గర్ల్స్ కూర్చోండి ప్లీజ్ హాయ్ నేను తేజ హాయ్ నేను వికీ నువ్వు వందన పక్కన కూర్చో నువ్వు మానసు పక్కన కూర్చో అవును మీ ఫ్రెండ్స్ ఇద్దరే వచ్చారేంటి మీ రూమ్ లో ఉండేది ముగ్గురు కదా ఇంకో ఫ్రెండ్ వాష్రూమ్ కి వెళ్ళాడు వచ్చేస్తాడు ఇప్పుడు హే కిషోర్ కమాన్ జాన్ పక్క గోల్ ఫ్రెండ్స్ మరో పక్క గోల్స్ ఇన్ని ట్విస్టులతో కూడిన కిషోర్ లైఫ్ గురించి కంప్లీట్ గా తెలుసుకోవాలంటే మీరు నెక్స్ట్ ఎపిసోడ్స్ వినాల్సిందే ఇంకా ఆలస్యం ఎందుకు ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి పాకెట్ ఎఫ్ఎం